చెప్తున్నారు అందులో చెప్తున్నారు సార్ ఫ్రెషస్ డేకి సార్ వాళ్ళు వస్తున్నారు అంటే ఈ సార్ డే ఫ్రెషర్ డే జరిగింది సార్ మా స్టేట్లో పిఎం సార్ వచ్చి ఎంప్లైజ్ఎస్ వల్ల బ్రదర్ వచ్చిన సార్ ఇక్కడికి చీఫ్ అందుకని ఇంటర్ డ్యాన్స్ వేసారు సార్ పోలాటో అది కూడా మంచిస్తున్నాయి సార్ మేడం

है रे लेती हूँ मैंने किसी बात कंप्लीट नहीं किया कंप्लीट मालूम कंप्लीट नहीं किया ना ऐसे